హలో అండి, ఈరోజు మన వీడియో బూందీ మిక్చర్ చూపించబోతున్నాను. ఈ బూందీ మిక్చర్ హోటల్లో లా కాకుండా, షాప్లో లా కాకుండా ఇక్కడ నేను సన్న బూందీ దూసాను. ఈ సన్న బూందీ రెండు టూ కలర్స్తో నేను ఈ సన్న బూందీ చేశాను. ఈ విధంగా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను సోడా ఉప్పు కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమీ వాడలేదు. నార్మల్గా సాల్ట్ వేసేసి తర్వాత ఈ పిండిలో ఒకసారి నెయ్యి వేసి తర్వాత కలిపేసాను పిండి. తర్వాత ఇలా వేసేసుకున్న తర్వాత ఈ పిండిని బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి కలిపిన తర్వాత కొంచెం కలర్ వేసుకోవాలి. ఫస్ట్ నేను గ్రీన్ కలర్ వేసి శనగపిండిలో ఇప్పుడు గ్రీన్ కలర్ బూందీ చూపిస్తున్నాను. ఈ విధంగా కొంచెం కలర్ వేసి బాగా కలుపుకొని పిండిలో ఇలా చేసుకోవాలి. సాల్ట్ మాత్రం తక్కువగా వేసుకోండి, దీనిలో బూందీలో చాలా తక్కువగా పడుతుంది. తర్వాత ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఈ బూందీ ఈ బూందీ దూసుకోవాలి. తర్వాత బూందీ వేగిందా లేదా చూసుకొని వెంటనే తీసేసుకొని మళ్ళీ సెకండ్ సారి కూడా కప్పు శనగపిండి తీసుకొని దానిలో నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ వేసుకొని తర్వాత కలర్ వేసాను, రెడ్ కలర్ వేసాను. వేసిన తర్వాత దాన్ని కూడా ఇలా దూసుకొని తర్వాత తీసేసుకోవాలి. తర్వాత పల్లీలు పల్లీలు కూడా అదే నూనెలో వేసుకొని బాగా వేయించుకొని దింపేసుకోవాలి. ఇలా మూడింటిని కలిపేసుకొని ఇలా సన్న బూందీ తీసేసుకుంటే రెడీ అయిపోతుంది బూందీ మిక్చర్.